దేహము శాశ్వతము కాదు దేవుని నమ్ముకోవలెను. దేహము శాశ్వతము కాదు దేవుని నమ్ముకోవలెను. మోహమందు మోహమందు మునగబోకయ్యో ఓ తులసిదాస, మోహమందు మునగబోకయ్యో ఓ తులసిదాస. దేహము శాశ్వతము కాదు దేవుని నమ్ముకోవలెను. దేహము శాశ్వతము కాదు దేవుని నమ్ముకోవలెను. సత్యశివుడు ఎద్దు నెక్కి సాధు భిక్షం వెతుకాలేదా? సత్యశివుడు ఎద్దు నెక్కి సాధు భిక్షం వెతుకాలేదా? ఎవరికేమి ఎవరికేమి శాశ్వతం వయ్యో తులసిదాస, ఎవరికేమి శాశ్వతం వయ్యో తులసిదాస. దేహము శాశ్వతము కాదు దేవుని నమ్ముకోవలెను. దేహము శాశ్వతము కాదు దేవుని నమ్ముకోవలెను. వాసిగా అయోధ్యానేలిని వాసుడైన శ్రీరాములను, వాసిగా అయోధ్యానేలిని వాసుడైన శ్రీరాములను. రామనామం రామనామం మరువబోకండి ఓ భక్తులారా, రామనామం మరువబోకండి ఓ భక్తులారా. దేహము శాశ్వతము కాదు దేవుని నమ్ముకోవలెను. దేహము శాశ్వతము కాదు దేవుని నమ్ముకోవలెను. ధరణిలో శ్రీ కురుమాపల్లిని వాసుడైన వీరా బ్రహ్మం, ధరణిలో శ్రీ కురుమాపల్లిని వాసుడైన వీరా బ్రహ్మం. బ్రహ్మంగారిని బ్రహ్మంగారిని మరువబోకండి ఓ భక్తులారా, బ్రహ్మంగారిని మరువబోకండి ఓ భక్తులారా. దేహము శాశ్వతము కాదు దేవుని నమ్ముకోవలెను. దేహము శాశ్వతము కాదు దేవుని నమ్ముకోవలెను. మోహమందు మోహమందు మునగబోకయ్యో ఓ తులసిదాస, మోహమందు మునగబోకయ్యో ఓ తులసిదాస. Thank you.